ఖమ్మం ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో యశోద హాస్పిటల్ డాక్టర్ రవికాంత్ మాట్లాడుతూ గుండె సమస్యలపై మనకు ఎల్లప్పుడూ అవగాహన ఉంచుకొని గుండెని పదిలంగా కాపాడుకోవటం మన అందరి బాధ్యత అన్నారు. అనుకోకుండా స్టేజ్పై డాన్స్ చేస్తూ మరికొందరు మన ఎదురుగానే ఉంటూ ఉన్న ఫణంగా గుండెపోటుతో మరణిస్తున్నారని, నాకేమీ కాదులే నేను ఆరోగ్యంగానే ఉన్నానని అనుకోవద్దని, గ్యాస్ ట్రబుల్ సమస్యను కూడా తక్కువగా అంచనా వేయవద్దని, ఒక మాత్ర వేసుకుని ఇనో తాగి ఇంటి పక్కన వారితో చెప్పి నిద్రపోవద్దని, ఇలాంటి చిన్న చిన్న సమస్యలే మరణానికి దారితీస్తాయని, ఎటువంటి ఆరోగ్య సమస్యలైనా డాక్టర్ దగ్గరకు వెళ్లి వారి సూచన సలహా మేరకు మందులు వాడితే గుండె సమస్యలను అధిగమించవచ్చునని, యశోద హాస్పిటల్లో అత్యంత మెరుగైన గుండె జబ్బులను నిర్ధారించే పరికరాలు ఉన్నాయని, గుండె జబ్బు నిర్ధారణ అయిన తర్వాత ఎంతో సీనియర్ నిపుణులైన డాక్టర్లు యశోద హాస్పిటల్లో ఉన్నారని, కావున గుండె జబ్బులు సంభవించినప్పుడు యశోద హాస్పిటల్ను సంప్రదించి మంచి వైద్యం తీసుకుని ఆరోగ్యంగా ఉండాలని డాక్టర్ రవికాంత్ పేర్కొన్నారు.
డాక్టర్ని సంప్రదించి సరైన సమయానికి ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే మంచిగా ఉంటారనే దానికి మీరు ఒక ఎగ్జాంపుల్.
ఈయన గారి చేతిలో పడ్డాక నాకు ఇంకా ఏ జబ్బులు అనిపించట్లేదు. చాలా చేశారండి. రెండు సార్లు ఇది వేశారు, ఆ టెంట్ వేశారు. మళ్ళీ కడుపులో రక్తం బయటకు వచ్చేస్తుంటే దానికి కూడా చేయించారు. తర్వాత ఇంకా చాలా చేశారండి. నాకు బాగా బతికించారు,
మేమే నమస్కారం చెప్పాలమ్మా, మీరు పెద్దవాళ్ళు.
బతికిచ్చారండి. పని చేసుకుంటున్నాను. నాకు ఎవరు లేరు వండి పెడతాక, నేనే వండుకొని తింటున్నాను.
మంచిదండి, మంచిది.
వచ్చినప్పుడు మంగళవారం మా ఊరు వచ్చినప్పుడు మంచిగా చూస్తారు నన్ను. ఆరోగ్యం ఆయన గారే ఇస్తున్నారు అని చెప్పినట్టు నేను నడుస్తాను.
వైద్య నారాయణో హరి. వైద్యుడు రోగికి దైవం లాంటి వైద్యుడు వైద్యుడు రోగికి భగవంతుడు లాంటి. నిజంగా ఆ వృత్తికి నూటికి నూరు పాళ్ళు న్యాయం చేసేటువంటి వైద్యుడు నిజంగానే దేవుడు. రవికాంత్ గారు కొత్తగూడానికి రవికాంత్, మా కొత్తగూడానికి వెలుగునిచ్చేవారు రవికాంత్. మా హృదయ స్పందన, కొత్తగూడెం హృదయ స్పందన రవికాంత్ గారు. ఎందుకంటే గుండె డాక్టర్లు చాలామంది వస్తున్నారు, వెళ్తున్నారు, కానీ is really a specialist regarding heart. ఎందుకంటే మీరు వచ్చేటప్పుడు గుండెకు సంబంధించిన వాళ్ళు తండోపతండాలు బ్రతు బ్రతిమలాడతారు. సార్కేమో మరి ఐదు గంటలతోనే అయిపోవాలి, కానీ పేషెంట్స్ వీరి చేతుల్లో పడితే తనకున్నటువంటి రోగం కరెక్ట్గా తెలుస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఎంతో దూరం నుంచి మరి కొత్తగూడెం రావడం జరుగుతుంది. కాబట్టి వీరు నెలకి రెండుసార్లు మా కొత్తగూడెం వచ్చి చుట్టుపట్ల కొత్తగూడెం ప్రజలకు ఎంతో సేవ చేస్తున్నారు అని చెప్పడానికి నిస్సందేహంగా నేను మాట్లాడుతున్నాను. మరి చిన్న వయసులో అయినా కానీ మరి నిజంగా చెప్పాలంటే మాకు మా కుటుంబానికి ఎంతో మేలు చేశారు. డబ్బుదేముంది, డబ్బు ఇవాళ సంపాదిస్తారు, రేపు పోతుంది. కానీ మనిషి ప్రాణం సంపాదించడం, మనిషి ప్రాణం తిరిగి నిలబెట్టడం ఎంతో గొప్ప విషయం. ఈ విషయంలో మరి మా స్కూల్లో చదివి వీరు డాక్టర్ గారు, తండ్రి గారు డాక్టర్ గారు, ఆయన కుమారుడు మరి మా పట్ల మా పట్ల కాదు ప్రతి పేషెంట్ పట్ల ఆయన యొక్క మంచితనం, ఆయన యొక్క వైద్య విషయంలో కరెక్ట్గా ఉండి కరెక్ట్గా మెసేజ్ ఇవ్వడం ఎంతో గొప్ప విషయం. మరి డాక్టర్ గారు మేము మొదట చెప్పినప్పుడు అంత దూరం వెళ్ళలేములే అనేటువంటి విషయం తెలియజేయడం జరిగింది. డాక్టర్ గారు లేదు, ఏమైనా రావడానికి అవకాశం ఉంటే తప్పనిసరిగా రావాలి, రావస్తే బాగుంటుంది అనుకుంటే అప్పుడు మా భార్య చెప్పింది, బాబు మనకి నిమిత్తం వచ్చాడు కాబట్టి మనం ఎంత కష్టమైనా కానీ ఆ బాబు రమ్మన్న చోటకి మనం తప్పనిసరిగా వెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో మేము కొత్తగూడెం నుంచి ఇక్కడికి రావడం, మరి మీ అందరి యొక్క సమ్ముఖంలో కూర్చోవడం, ఆ డాక్టర్ గారు వారి పక్కన కూర్చోబెట్టుకోవడం మాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. ఈ అవకాశాన్ని ఇది ఒక అవకాశంగా నేను భావిస్తున్నాను.
అని చూడటానికి కెమెరా వాడటం జరుగుతుంది. ఈ కెమెరాని మేము లైక్ ఓసిటీ అంటాము లేదా ఐవస్ అంటాము. జనరల్గా ఓసిటీ అని వాడతాము. కలర్ఫుల్ పిక్చర్స్ విత్ అంటే డెప్త్ ఆఫ్ కాల్షియం, అంటే ఈ రాక్ ఎంత మందానం ఉంది, ఎంత పొడుగు ఉంది, ఎంత డెప్త్ ఉంది, ఎంత సర్క్యులర్ ఉందా, మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉందా, ఇవన్నీ చూసి సరైన పరికరాన్ని వాడటం జరుగుతుంది. ఐవీఎల్ అని లిథోట్రిప్సీ అని చేస్తాం, ఆర్బిటాల్ ఎథరెక్టమీ అని చేస్తాం, రోటాబ్లేషన్ అని చేస్తాం. సో ఈ విధంగా ఇవన్నీ చేసి మనకి స్టెంట్ పోవడానికి అనుకూలంగా ఉండే విధంగా చేస్తాం. చాలా మందికి ఒక అనుమానం ఉంటుంది, స్టెంట్ ఎంత అవుతుంది, యాంజియోప్లాస్టీ ఎంత అవుతుంది అని అడుగుతారు. స్టెంట్ యాంజియోప్లాస్టీ నథింగ్ అండి. స్టెంట్ జేబులో పెట్టేసుకోవచ్చు తీసుకొని ఈజీగా, కానీ బాడీలో పెట్టాలి అంటే దానికి స్కిల్ అవసరం. స్టెంట్ని లోపలికి పంపించాలి, పంపించి సరైన ప్లేస్లో పెట్టాలి. ఆ సరైన ప్లేస్కి రీచ్ కావడానికి వీలు కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ ఖమ్మంకి రావడానికి టకటకటక వచ్చేసాను నేను ఖమ్మం అవుట్స్కట్స్ వరకు. అక్కడ మొత్తం చెట్లు కొట్టేశారు, కింద పడిపోయి అక్కడి నుంచి రావడానికి గంట పట్టింది. అక్కడ వరకు రావడానికి ఎక్కువ పట్టలేదు, రెండు గంటల్లో వచ్చేసాం హైదరాబాద్ నుంచి. సో మీకు ఆ ఆ వే అనేది ఇంపార్టెంట్. లోపలికి రావడం ఎంత ఇబ్బంది అయిందో మాకు, ఆ ట్రాఫిక్ని ఛేదించుకొని లోపలికి ఎలా రావాల్సి వచ్చిందో, అలానే ఈ స్టెంట్ని బాడీలోకి తీసుకెళ్ళటం అనేది ఆ ప్రక్రియ ఇంపార్టెంట్. కొంతమందికి చాలా ఈజీగా ఉంటుంది, అంటే ట్రాఫిక్ ఇప్పుడు ట్రాఫిక్ లేని రోడ్ లాగా టక్కన వెళ్ళిపోయి స్టెంట్ బ్లాక్ దగ్గర టక్కన పెట్టేసి వచ్చేయచ్చు. ఇరవై నిమిషాలు పదిహేను నిమిషాలు కూడా యాంజియోప్లాస్టీలు అవుతాయి. అవన్నీ పెద్ద ఛాలెంజింగ్ కాదు. పేషెంట్కి చాలా ఉపయోగం, డాక్టర్కి చాలా ఈజీ, పేషెంట్కి రిలీఫ్ వస్తుంది. కానీ ఎక్కడైతే ఛాలెంజ్ ఉంటుందో, ఎక్కడైతే ఈ కాల్షియం రాక్ లాగా ఉంటుందో, మొదలు జబ్బు ఉంటుందో, వై జంక్షన్ దగ్గర బ్లాక్స్ ఉంటాయో, ఇవన్నీ ఛాలెంజెస్. వీటి దగ్గర పాత రోజుల్లో బైపాస్ ఇచ్చేది, ఇప్పుడు ఎవరు బైపాస్ ఇవ్వము. స్కిల్ ఉన్నప్పుడు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నప్పుడు, నేను చెప్పిన కెమెరా లాంటి ఓసిటీ అనే వీలున్న, అంటే మనం చూసి చేయడానికి వీలున్న పరిస్థితులు ఉన్నప్పుడు యాంజియోప్లాస్టీనే చేస్తాం. కాస్ట్ ఎక్కువ అవుతుంది, కానీ పేషెంట్కి సుఖం ఉంటుంది, చక్కగా ఉంటారు. సో ఇవే కాకుండా ఇప్పుడు ఎగ్జాంపుల్ అయోటిక్ వాల్వ్ రిప్లేస్మెంట్ అని వచ్చింది. అయోటిక్ వాల్వ్ రిప్లేస్మెంట్ అంతకుముందు కట్ చేసి కవాటాన్ని మార్చేవాళ్ళు, ఇప్పుడు తొడల నుంచే చేస్తాం, ట్యాబర్ అని. సో అట్లనే మైట్రల్ క్లిప్ రిపేర్ అని వచ్చింది. మైట్రల్ వాల్వ్ లీక్ అవుతూ ఉంటే వాటికి ఆపరేషన్ చేయకుండా, కట్ చేసి చేయకుండా తొడల నుంచి చేస్తాం. కాకపోతే వీటన్నిటిలో ఛాలెంజ్ ఉంటుంది, స్కిల్ ఉంటుంది, మనీ ఇన్వాల్వ్డ్ ఉంటుంది. సో అవి ఫ్యూచర్లో డెఫినెట్గా మనీ కూడా అందుబాటులోకి వస్తుంది డెఫినెట్గా. బట్ ఇవన్నీ కూడా అత్యాధునికమైన ప్రక్రియలు. O C T guided angioplasty, calcium debulking angioplasty with orbital atherectomy, rotablation, intravascular lithotripsy, ఇవన్నీ సైంటిఫిక్గా చెప్పాలని అనుకుంటాను కాబట్టి చెప్తున్నాను, మీకు అర్థమయ్యే విధంగా ఇందాక చెప్పాను. సో ఇవన్నీ కాకుండా transcatheter aortic valve replacement, TAVR అంటాం, టావీ అంటాం, లేదా మైట్రల్ వాల్వ్ క్లిప్ రిపేర్ అంటాం. సో ఇవన్నీ కూడా మన దగ్గర చేయడం జరుగుతాయి. అండ్ హార్ట్ ఫెయిల్యూర్ డివైజెస్ అంటే సిఆర్టిడి అని మనం డివైజెస్ పెడతాము. హార్ట్ ఫెయిల్యూర్ ఉండి షాక్ ఇచ్చే మిషన్. ఇప్పుడు కొంతమందికి షాక్ ఇవ్వకపోతే మనుషులు ప్రాణం దక్కకుండా పోతుంది. షాక్ ఇచ్చి కొంతమంది బయటపడతారు. వీళ్ళకి ఫర్దర్గా షాక్ ఇచ్చే పరిస్థితులు వస్తాయి అనే ఎవాల్యుయేషన్ తేలితే వీళ్ళకి ఒక మిషన్ పెట్టాల్సి వస్తుంది, డివైస్. దాన్ని డీఫిబ్రిలేటర్ అంటారు, ఏఐసిడి అని. తెలియని వాళ్ళు పేస్ మేకర్ అంటూ ఉంటారు. పేస్ మేకర్కి మించిన ఆ, వసతులు ఉంటాయి దాంట్లో. అది అది ఆ, మనిషిని కొలాప్స్ చేసే విధంగా ఒక డెత్ రాటిల్, ఇర్రెగ్యులర్ బీట్స్ వస్తే ఆ బీట్ని గమనించి దానికి షాక్ ఇచ్చే విధంగా ఒక పరికరం అమరుస్తాం, దాన్ని ఏఐసిడి అంటాం. సో ఇవన్నీ కూడా ఆ, మనకి అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ కూడా స్కిల్ ఉంది, నేను అన్నట్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. సో నేను మెసేజ్ ఇచ్చేది ఏమిటి అంటే, ఫస్ట్ గుండె వ్యాధులు రాకుండా ఉండటానికి ప్రయత్నం చేయటం. ఒక మనిషిగా మనం ఆ, మన జీవన శైలిలో మార్పులు తెచ్చుకొని ఆ, సరైన విధంగా ఉండి ఆ, చెడు ఆ, సావాసాలు, చెడు వ్యసనాలు లేకుండా ఆ, మనల్ని మనం మలుచుకొని ఆ, జబ్బు రాకుండా ప్రయత్నం చేయటం. ఇవన్నీ చేస్తే అమృతం కాదండి. నేను అంత బాగున్నా, అంత ఫిట్గా ఉన్నా, అంతా చేస్తున్నా, ఆ, జబ్బు రాదు అని అనుకోవడానికి లేదు. జబ్బు రావచ్చు, కానీ అవకాశం తగ్గుద్ది. జబ్బు వస్తే గమనించటం, త్వరగా గమనించి త్వరగా డాక్టర్ దగ్గరికి సంప్రదించడం, ప్రాణం పోకుండా చూసుకోవటం. సో ప్రాణం పోవడమే కాదు, కొంతమందికి ఏంటంటే ప్రాణం మిగిలినా కూడా డిజబిలిటీ ఉంటుంది. డిజబిలిటీ అంటే చేయలేని, అంటే కొంచెం ఇంత నడిచిన ఆయాసం, పడుకున్న ఆయాసం, హార్ట్ ఫెయిల్యూర్ సిమ్టమ్స్ ఉంటాయి. అలా రాకుండా కూడా ముందుగా జబ్బుని ముందుగానే గమనించి దాన్ని కూడా మనం సరైన సమయంలో ట్యాకిల్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ అయ్యాక ఆ, జబ్బుని ఆ, జబ్బుని తేల్చుకున్నప్పుడు సరైన విధంగా హృద్రోగ నిపుణుడిని కలవటం, ఆ, అత్యాధునికమైన పరిస్థితులు ఉన్న చోటకి రావటం, ఆ, సరైన సమ- సమయంలో సరైన విధంగా ట్రీట్మెంట్ని, చికిత్సను తీసుకున్నట్టయితే అందరం హ్యాపీగా ఉంటాం. ఇది నా మెసేజ్. నమస్కారం. Thank you. నమస్కారం. సో మీరు మిట్ట మధ్యాహ్నం ఈ విధంగా ఖమ్మం ఖమ్మం జిల్లా అంటే ఎంత వేడి ఉంటుందో అందరికీ తెలుసు. బట్ మిట్ట మధ్యాహ్నం మీరు ఈ విధంగా రావటం ఆ, చాలా మంచి విషయం. అంటే మనం కలవాల్సింది ఈ- ఈ విధంగా కలవాలి అనుకునేది దేనికి అంటే, ఆ, ఇప్పుడు నేను హృద్రోగ నిపుణుడిని, అంటే గుండె వైద్యుడిని, కార్డియాలజిస్ట్ అంటాము. కార్డియాలజీలో ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ అంటే ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ అంటే ఇప్పుడు మెజారిటీ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ మీ ఖమ్మంలో కూడా ఉన్నారు. ఆ, చిన్న చిన్న ఊర్లకు కూడా రావడం జరిగింది. సో ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ అంటే మనం ఏం చేస్తామంటే గుండె లోపలికి వెళ్ళి గుండె గదుల్లోకి కానీ గుండె రక్తనాళ ధమనుల్లోకి కానీ ఎక్కడికైనా మనం ఆ, వైర్ల గుండా ఏదైనా పరికర పరికరాల లోపలికి తీసుకెళ్ళి మేము గుండె చికిత్స చేయటాన్ని ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ అంటారు. Interventional cardiology. So పాత రోజుల్లో అయితే మీకు చాలా ఎక్స్పాండ్ చేసి చెప్పాలి, ఇప్పుడు అవసరం ఉండదు. ఎందుకు అంటే ఇప్పుడు మీరు ఖమ్మం జిల్లాలో ఖమ్మంలో కూడా ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ అవైలబుల్ ఉంది. బట్ ఎక్స్ట్రాగా మేమేంటంటే మేము నేను యశోద హాస్పిటల్ సోమాజిగూడలో ఉండేది. సో మేము చేసే ప్రొసీజర్స్ కొంచెం భిన్నంగా అత్యాధునికంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అండ్ మా దగ్గర అంటే ఒకటి పరికరాలు, స్కిల్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పుడు ఆ, కొన్ని అనుబంధ అంటే అవి అన్నీ మనం కొనుక్కోవడానికి కష్టం ఉంటుంది. సపోజ్ ఇప్పుడు మన దగ్గర డబ్బులు ఉన్నా కూడా కొన్నిసార్లు పర్మిషన్స్ ఇష్యూస్ ఉంటాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో. ఆ, కొన్ని చోట్లేమో స్కిల్ కూడా ఉండాలి, అంటే నువ్వు అది వాడకం ఉండాలి, ఏదైనా అత్యాధునికమైనది కొంటే ఆ- అది వాడేవాడు ఉండాలి. సో ఈ విధంగా యశోద హాస్పిటల్ సోమాజిగూడలో నేను ఉన్న చోట మాకు అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయి. అంటే మనకు అత్యాధునికమైన ఆ, పరికరాలు ఉన్నాయి, స్కిల్ ఉంది, ఎక్స్పర్టీస్ ఉంది. అండ్ పేషెంట్ ఫ్లో ఎప్పటి నుంచో ఉండటం వల్ల పేషెంట్కి కాన్ఫిడెన్స్ ఉండి మన దగ్గరికి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఆ, మనము వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఆ, సరైన విధంగా న్యాయం చేయడానికి మనం పూర్తి ప్రయత్నం చేస్తాం అనమాట. సో ఈ విధంగా అత్యాధునిక ప్రొసీజర్స్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో నేను ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళ నుంచి యశోద హాస్పిటల్ సోమాజిగూడలో ఉన్నాను, కార్డియాలజిస్ట్. సో అండ్ నేను నా నేను కొత్తగూడెం వాస్తవ్యుడిని, కరెక్ట్గా చెప్పాలంటే కొత్తగూడెం నుంచి. సో పేషెంట్స్ మనం ఏంటంటే ఏదన్నా ఆ, అత్యాధునికంగా చేయాల్సినవి, ఎక్స్ట్రా అడ్వాన్స్డ్ ప్రొసీజర్స్ చేయాల్సినవన్నీ కూడా వాళ్ళు మనకి యశోద హాస్పిటల్ రమ్మంటాం, లేకపోతే ఆ- ఆ ఏ ఊర్లో ఆ ఊర్లోనే అన్నీ అయిపోతూ ఉంటాయి. సో ఎగ్జాంపుల్గా చెప్పడా చెప్పాలి అంటే కనుక మీకు కొన్నిసార్లు రక్తనాళాలు ధమనుల్లో బ్లాక్స్ ఉంటాయి. ఇప్పుడు మన అందరికీ భయం ఏముంటుంది, హార్ట్ అటాక్స్, గుండె ఉన్నట్టుండి పేషెంట్ చనిపోవడం అనేది చాలా మందికి భయం ఉంటుంది. మీరు గమనించినట్టయితే జిమ్ చేస్తూ చనిపోయారు, లేకపోతే పార్టీ అటెండ్ అయ్యి డ్యాన్స్ చేస్తూ చనిపోయారు, అది నిన్నటి వరకు బాగున్నాడు, నిన్న నాతో మాట్లాడాడు, ఇవాళ లేడు, ఇటువంటి చాలా మందిని సందిగ్ధంలో చేస్తారు. అంటే ప్రతి మనిషికి ఈ భయం ఉంటుంది. అదే మీరు పెరాలసిస్ వచ్చిన వాడిని చూడటం, కుంటికాలతో కుంటుతూ ఉండ ఉంటూ, లేకపోతే దగ్గు దమ్ము వచ్చి ఆయాసంతో ఊస్తూ అక్కడక్కడ కనిపిస్తూ వాళ్ళు ఏమన్నా అయిందంటే అరే వీడికి ఎప్పటి నుంచో జబ్బు ఉంది అయి- అయింది అని చెప్పి మీరందరూ డైజెస్ట్ చేసుకోగలుగుతారు. ఎప్పుడైతే మనిషి చాలా చక్కగా ఉండి బాగుండి ఏ ఇబ్బంది లేకుండా ఉండి జిమ్ చేస్తూ వెయిట్స్ ఎత్తుతూ లేకపోతే డ్యాన్స్ చేస్తూ ఆ, సరదాగా అందరిలాగా ఉండి మనకి టక్కని లేడు అని విన్నా కూడా, లేకపోతే కొలాప్స్ అయిపోవడం చూసినా కూడా డైజెస్ట్ చేసుకోలేము, ఇబ్బందిగా ఉంటుంది. కానీ వాస్తవానికి గుండె గుండె విషయంలో ఈ గుండె పోటు వచ్చిన వాళ్ళలో చాలా మందికి ఆ విధంగానే జరుగుతుంది. అంటే మీకు ఎక్కువ కూడా ఆ, ఈ సడన్గా అంటే గుండెపోటు, మీకు గుండెపోటు అనేది సడన్గా వస్తుంది. సో ఈ ఈ వ్యాధిలో సడన్ డెత్ అనేది సర్వసాధారణ సాధారణం. అంటే మీకు ఇబ్బందిగా ఉంటుంది చూ వినటానికి చూడటానికి మీరు డైజెస్ట్ చేసుకోలేరు, కానీ డాక్టర్గా మేము ఇలాంటివి చూస్తూ ఉంటాం. సో ఇవి ప్రివెంట్ చేయడానికి ఏ విధంగా చేయాలి అనేవి అందరికీ తెలిసినవే, ఇప్పటికీ చాలాసార్లు మాట్లాడుకొని ఉంటారు. ధూమపానం అంటే స్మోకింగ్ చేయకపోవటం, ఆ, ధూమపానం లేకుండా, ఆల్కహాల్ మితిమీరి తాగకపోవటం, ఆ, సన్నగా ఉండి ఊబకాయం రాకుండా చూసుకోవటం, ఒబెసిటీ లేకుండా, తర్వాత వ్యాయామం చేయటం, అట్లీస్ట్ ముప్పై నిమిషాలు రోజుకి ఏకదాటిగా నడవటం, తర్వాత మీరు కొలెస్ట్రాల్ ఉంటే ముందుగా గుర్తించి దాన్ని అదుపులో పెట్టుకోవటం, మధుమేహం అంటే డయాబెటీస్ ఉంటే దాన్ని కూడా ముందే గుర్తించి దాన్ని అదుపులో పెట్టుకోవటం, తర్వాత ఇంకా మీరు బ్లడ్ ప్రెషర్ రక్తపోటు ఉన్న వాళ్ళు ముందుగా గుర్తించి దాన్ని అదుపులో పెట్టుకోవడం, ఇవన్నీ చేసి చేసి మనం గుండెపోటు రాకుండా ప్రయత్నం చేయటం అయితే ఉంటుంది. కొన్ని మాత్రం మన చేతిలో ఉండవు. కొన్ని వంశపారంపర్యంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే తల్లిదండ్రులకు ఉండాలని రూల్ లేదు, బట్ మీ జీన్స్లో ఉండి తాతల నుంచి వచ్చి రావచ్చు, ఎక్కడి నుంచి అయినా రావచ్చు. సో కొన్ని జెనెటిక్గా ఈ గుండెపోట్లు రావడం జరిగే అవకాశం ఉంటుంది. రిస్క్ కంపారిటివ్ ఆడవాళ్ళలో కంటే ఎక్కువగా ఉంటుంది. సో ఇవన్నీ మన చేతిలో ఉండవు. ఈ పక్కకి పెడితే మా దగ్గరికి ఈ ఇవన్నీ ఏమో ప్రివెన్షన్, ఇవి కూడా చాలా ఇంపార్టెంట్, ఇవే ఇంపార్టెంట్ యాక్చువల్లీ రాకుండా ఉండటం. సరైన సమయంలో వ్యాధిని పట్టుకోవడం కూడా ఇంపార్టెంట్. ఈ వ్యాధిని పట్టుకోవడం ఎలా చేస్తాము? చాలా మంది ఏంటి, తిరుమల కొండ ఎక్కాను, లేకపోతే హజ్కి వెళ్ళిపోయాను, అన్ని పనులు చేస్తున్నాను, అన్ని చేస్తున్నాను, మనకి ఏం రాదు అనే ధైర్యంతో ఉండే అవకాశం ఉంటుంది. మంచి విషయం ధైర్యంగా ఉండటం, కానీ మూర్ఖంగా ఉండకూడదు, అప్పుడప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అంటే ఒక బాధ కలిగినప్పుడు ఇది గ్యాస్ అని తోసిపుచ్చేయడం కానీ, అంటే అది పొట్టలో రావచ్చు, ఛాతిలో రావచ్చు, భుజాల్లో రావచ్చు, దవడల్లో రావచ్చు, తల నిండుగా వచ్చి నెక్ వరకు రావచ్చు. ఇది బాధ అంటే బాధ అని గుర్తుపెట్టుకోవాలి. నొప్పి అవ్వక్కర్లే, మంట అవ్వచ్చు, పట్టేసినట్టు అవ్వచ్చు, పిండుతున్నట్టు అవ్వచ్చు, కడుపు నిండుగా ఉన్నట్లు అవ్వచ్చు, తిండి తింటే సహించకపోవడం అవ్వచ్చు. సో రకరకాల లక్షణాలతో ఈ గుండెపోటు ప్రజెంట్ అవుతుంది. సో దీన్ని మనం తోసిపుచ్చేయకూడదు. అంటే ఏదైనా బాధ కలిగినప్పుడు ఇది గ్యాసు అని చెప్పి టాబ్లెట్ వేసుకొని ఈనో తాగేసి లేకపోతే పక్కింటి వాళ్ళని అడిగి పడుకోకూడదు. అలానే ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది. చాలా మంది మా దగ్గరకు వచ్చి, రీసెంట్గా నేను ఒక అతన్ని చూశాను, సర్దార్జీ వంద కేజీలు డెడ్ లిఫ్ట్ ఎత్తుతాడు. సో ఈయన మన దగ్గరకు వచ్చినప్పుడు ఏమని చెప్పాడు, నాకు కారు తుడుస్తుంటే, ఆయన కారు ఆయన తుడుచుకుంటాడట, డ్రైవర్ ఉన్నా కూడా ఆబ్సెషన్ వల్ల, నేను కారు తుడుస్తుంటే నా ఛాతంతా బిగబట్టేస్తుంది అన్నాడు. ఎన్ని రోజుల నుంచి అంటే ఒక పదిహేను రోజుల నుంచి అన్నాడు. బట్ పదిహేను రోజుల నుంచి అయితే ఇంత లేదంటే పదిహేను రోజులే కాదు సార్, యాక్చువల్గా ఒక ఆరు నెలల నుంచి నాకు ఇబ్బంది ఉందన్నాడు. వాళ్ళ పక్కనే వాళ్ళ ఆవిడ చూసి కంగారు పడిపోయింది, ఇదేంటి ఆరు నెలల నుంచి నాకు చెప్పలేదే అని. ఆరు నెలల నుంచి ఆయన జిమ్లో వెయిట్లు ఎత్తుతుంటే ఇదంతా భారీగా బరువు వచ్చేసి అన్నీ అయితే నాకెందుకు వస్తుంది, నేను ఇంత కండలు పెంచినోడిని, నాకే కష్టం లేదు అని ఆ పని చేసుకుంటూ పోతున్నాడు. సో నీకు ఆరు నెలల నుంచి బాధ ఉండి, ఆరు నెలల నుంచి జబ్బు ఉండి మనిషి చెప్పుకోకపోతే తెలియదు, పక్క ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు. సో ఈ విధంగా గుర్తించగలగాలి. లక్షణాలు వచ్చినప్పుడు గుర్తించి డాక్టర్ని సంప్రదిస్తే మీకు త్వరగా మీకు ఇబ్బంది నుంచి బయటపడే అవకాశం ఉంది. ఇతనికి రెండు స్టంట్లు పడ్డాయి, టూ అంటే మూడు నాళాల జబ్బు ఉంది, రెండింటిలో చాలా టైట్గా ఉంది, మనం స్టెంట్ వేసే పరిస్థితి వచ్చింది. సో ఆరు నెలల నుంచి ఆయన రిస్క్లో ఉన్నాడు, ఇది గమనించాలి మీరు. సో ఏది కూడా సొంత అంటే ఇదే అనుకొని గ్యాస్ అనుకొని వదిలేయకూడదు, లక్షణాలు చూపించుకోవాలి సరైన సమయానికి. సో ఇవన్నీ పక్కకు పెడితే అత్యాధునికంగా మేము చేసేవి మనం ఇప్పుడు హైదరాబాద్లో యశోద హాస్పిటల్లో మనం చేసేవి చాలా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మేము ఈ పేషెంట్కి రెండుసార్లు మేము ఇంటర్వెన్షన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి వీరికి. ఏంటంటే కొంచెం నడిచినా కూడా బాధ కలిగి ఛాతి పట్టేస్తే మన దగ్గరికి వచ్చారు. అలా మనం టెస్ట్ కూడా చేయకుండా జస్ట్ మాటలతో చెప్పగలిగాం. అంటే అలానే చెప్తారు డాక్టర్లు అందరూ కూడా. చాలా మంది పరీక్షలు చేసుకొని పరీక్షలు బాగున్నాయి అనుకుంటూ ఉంటారు. అలా కాదు, డాక్టర్తో సంప్రదించి డాక్టర్తో మాట్లాడినప్పుడు జబ్బులు బయటకు వస్తాయి. సో ఈవిడకి ఆ విధంగా రక్తనాళాల్లో పూడికుంటుంది అనే అనుమానంతో మనం రమ్మన్నాం. మనం చెక్ చేశాక అంటే చాలా కష్టమైన క్లిష్టమైన వ్యాధి ఉంది, లోపల టైట్ బ్లాక్ ఉంది, ఆస్టియల్ ఎల్ఏడి అంటాం. రక్తనాళం మొదలు మర్రి చెట్టు మొదలు లాంటి, అంటే మర్రి చెట్టు ఎలా పాయలు వస్తాయో అలా గుండెలో రక్తనాళాలు కూడా అలా పాయలు ఉంటాయి. సో ఈ మొదలు జబ్బు ఉంది, ఈ మొదలు జబ్బుకి మనం మొదట్లో స్టెంట్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆమె చాలా చక్కగా ఉన్నారు. కానీ ఈవిడకి మల్టిపుల్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. అంటే ఒక క్యాన్సర్ కాదు కానీ క్యాన్సర్ లాంటి ఒక మైలోడిస్ప్లాస్టిక్ సిండ్రోమ్ అని బ్లడ్ పడిపోయే స్థితిగతులు కూడా వచ్చాయి. అంటే బ్లడ్ తగ్గిపోతుంది అనమాట. ఎన్ని మందులు ఇచ్చినా బ్లడ్ పెరగదు, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ఇచ్చినా కూడా మళ్ళీ పడిపోతూ ఉంటుంది. సో దాన్ని కూడా ట్యాకిల్ చేయడం మా దగ్గర ఉన్న హిమటాలజిస్ట్ నేను కలిసి మాట్లాడి దాన్ని కూడా మనం ట్యాకిల్ చేయడం జరిగింది. సో దాని నుంచి కూడా ఆవిడ బయటపడ్డారు. ఆ తర్వాత మళ్ళీ గుండె వ్యాధి రావడం జరిగింది రెండోసారి. దాన్ని కూడా గుర్తించాం మనం. గుర్తించి ఈసారి మర్రి చెట్టు మొదలు అంటే ఇక బిగినింగ్ ఆఫ్ the vessel అంటే లెఫ్ట్ మెయిన్ కరోనరీ ఆర్టరీ అంటాం. ఇటువంటి లెఫ్ట్ మెయిన్ కరోనరీ ఆర్టరీకి పాస్ట్లో బైపాస్ సర్జరీ చేసేవారు. ఇప్పుడైతే అలా చేయకుండా మనము అత్యాధునిక టెక్నాలజీ అంటే ఓసిటీ అని ఉంటుంది, ఆప్టికల్ కోహరెన్స్ టమోగ్రఫీ అని మనం అత్యాధునికంగా కెమెరా వాడి రక్తనాళాన్ని లోపల నుంచి చూసి అన్ని విధాల డీటెయిలింగ్ డీటెయిల్డ్గా చూసి దానికి స్టెంట్ పెట్టడం జరిగింది. సో లెఫ్ట్ మెయిన్ స్టెంటింగ్ చేసాం. చేసి కూడా ఆల్రెడీ నాకు తెలిసి రెండు మూడు ఏళ్ళు త్రీ ఇయర్స్ అయింది. చాలా చక్కగా ఉన్నారు, అన్ని పనులు చేసుకోగలుగుతున్నారు. బ్లడ్ తగ్గిపోవడం అనే వ్యాధి కూడా ఉంది, దాన్ని కూడా అదుపులో పెట్టాం. సో వీటన్నిటిని మేము ట్యాకిల్ చేయడానికి సరైన పరికరాలు ఉన్నాయి, స్కిల్ ఉంది. సో స్కిల్ అంటే మనం చేయగలిగే సత్తా ఉంది, సరైన పరికరాలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఉండటం వల్ల మనం చేయడం జరుగుతుంది. సో ఇలా ఇదొక లెఫ్ట్ మెయిన్ స్టంటింగ్ అంటాం. Left main stenting, bifurcation stenting అంటే వై జంక్షన్ స్టెంటింగ్స్, ఇవి ఛాలెంజింగ్ ఉంటాయి. మామూలుగా స్టెంట్ వేయడం ఈజీ, కానీ ఇటువంటి వై జంక్షన్ దగ్గర ఉండటం, మొదలు జబ్బులు, లెఫ్ట్ మెయిన్ స్టెంటింగ్, ఇవి కొంచెం ఛాలెంజ్. దీంతో పాటు కాల్షియం కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నిన్ననే నేను ఒక పేషెంట్కి కాల్షియం అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తుంటాను, జూబ్లీ హిల్స్లో ఇల్లు కట్టడం వేరు, సనత్ నగర్లో ఇల్లు కట్టడం వేరు. అంటే మట్టిలో ఇల్లు కట్టడం ఈజీ, ఫామ్ హౌస్ అగ్రికల్చరల్ ల్యాండ్లో ఇల్లు కట్టడం ఈజీ. జూబ్లీ హిల్స్లో ఇల్లు కట్టాలంటే ఖర్చు ఎలా అవుతుందంటే మొదలు పెట్టడమే ఖర్చు అవుతుంది. ఎందుకు? రాక్ పగలగొట్టాలి. సో గుండెలో కూడా రక్తనాళాల్లో పూడిక అప్పుడప్పుడు.